స్థానిక రావులమ్మ నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర Aryavysya welfare and development corporation కొత్త వెంకటేశ్వరరావుకు మాట్లాడుతూ ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం పశ్చిమ గోదావరి జిల్లా పెనుకొండ వాసవి మాత ఆలయంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం నిర్వహిస్తున్నామని చంద్రబాబు నాయుడు హాజరవుతారని తెలిపారు. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో అమల్లో భాగంగా ఆర్యవైశ్యుల్ని గుర్తించడమే కాకుండా మా ఇలవేల్పు కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం నిర్వహించేందుకు జీవో నెంబర్ నూట ఎనభై ఒకటి విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు, మా శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూకు, జ్యోతుల నవీన్ కు ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నామని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆర్యవైశ్యుల్ని గుర్తించలేదని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్యవైశ్యులు స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకుంటున్నారని అన్నారు.
నమస్కారాలు. నా పేరు కొత్త వెంకటేశ్వరరావు, ఎల్ఎస్ కొండబాబు, రాష్ట్ర Aryavysya welfare development corporation director. ముందుగా మా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు తిరుపతి తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులైనటువంటి జ్యోతుల గారికి వారికి అభినందనలు చెప్తున్నాను. అలాగే మన కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి యువ నాయకులు యువకిషోరం వంటి జ్యోతుల నవీన్ గారికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఏ ప్రభుత్వం చేయనది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మా కులదేవత మా విలవేలిపోయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి అధికారంగా ప్రకటించింది ఒక కూటమి ప్రభుత్వమే. ఈరోజు రేపు జరగబోయే ముప్పై ఒకటి పెనుగొండలో శ్రీ మా వీలవేలుపు మా ఆర్యవైశ్య సంఘం వీలవేలుపైన బట్టి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మర్పణ దినం సందర్భంగా అధికారంగా ప్రకటించిన ఒకే ఒక్క వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మా కులదేవత సంఘం తరపున కూడా, మా ఆర్యవైశ్య సంఘం తరపున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మా లాస్ట్ టైము జగన్ ప్రభుత్వంలో మా ఆర్యవైశ్యులను ఎన్నో ఇబ్బంది పెట్టారు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అయినటువంటి విలవేలుపైనటువంటి అమ్మవారికి అధికారంగా ప్రకటించిన ఏకైక ప్రభుత్వం ఉందంటే ఈ కూటమి ప్రభుత్వమే. మా సంఘం తరపున కూడా ప్రతి ఒక్కరికి మా వారికి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.